బ్రాహ్మణుడు మరియు రాక్షసుడు. ఒక గ్రామంలో సోమన్న అనే బ్రాహ్మణుడు జీవించేవాడు. అతను ఎప్పుడు తన ధర్మాన్ని పాటిస్తూ, యజ్ఞాలు చేయడం, దానం చేయడం వంటి పనులు చేస్తూ జీవనం సాగించేవాడు. సోమన్న చాలా మంచి మనసున్న వాడే అయినా, అతనికి జీవితంలో పెద్ద కష్టాలెదురయ్యేవి. ఒకరోజు, అతను తన అవసరాల కోసం మరొక ఊరికి వెళ్లాల్సి వచ్చింది. అడవి మార్గంలో ప్రయాణం చేయడం తప్పనిసరి అయింది. ఆ అడవి భయంకరంగా ఉండేది, ఎందుకంటే అక్కడ ఓ రాక్షసుడు ఉంటాడని గ్రామస్తులందరూ చెప్పేవారు. కాని సోమన్న ధైర్యంగా, మనకు ధర్మమే రక్షకుడు అని భావించి, ఆ మార్గంలోనే వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. అడవిలోకి ప్రవేశించిన తర్వాత, సోమన్నకు అక్కడి అందాలు కనువిందు చేశాయి. కాని అర్థమైపోయేలోపే రాక్షసుడు అతని ముందు ప్రత్యక్షమయ్యాడు. రాక్షసుడు చాలా పెద్దవాడిగా, భయంకరంగా కనిపిస్తూ, ఈ అడవిలో ఎవ్వరూ నడవలేరు. ఈ అడవి నా ప్రాంతం. నా అనుమతి లేకుండా ఇక్కడ ఎవ్వరూ బ్రతకలేరు అని గర్జించాడు. సోమన్న తన నిగ్రహాన్ని కోల్పోకుండా, మర్యాదగా రాక్షసునితో మాట్లాడుతూ, నేను ఇక్కడితో వెళ్ళిపోతాను. నాకు ఇక్కడి నుండి మార్గం చూపండి. దయచేసి నన్ను వదిలిపెట్టండి అన్నాడు. రాక్షసుడు నవ్వుతూ, నిన్ను వదలాలా? అది కుదరదు. ఇక్కడ నాకో బలి కావాలి. నువ్వు తనతో పాటు ఏదైనా విలువైన దానిని నాకు ఇచ్చి పోతేనే నేను నిన్ను విడిచిపెట్టగలను అన్నాడు. సోమన్న తన ఆలోచనలను సమీక్షించి, రాక్షసునితో మాట్లాడుతూ, ఒక మంచి కథ చెబుతాను. ఆ కథ విను. నువ్వు సంతోషిస్తే నన్ను వదిలిపెట్టు అని అన్నాడు. రాక్షసుడు కొంచెం ఆశ్చర్యపడి, ఒక కథ అని? మరి చెప్పు. నీ కథ నాకు నాసక్తి కలిగిస్తే నిన్ను విడిచిపెడతాను అని ఒప్పుకున్నాడు. సోమన్న చెప్పిన కథ ఇలా ఉంది. ఒకసారి ఒక రాజు తన ప్రజల కోసం మంచి రాజ్యాన్ని నిర్మించాలని నిర్ణయించాడు. కాని ఆ రాజ్యం నిర్మించాలంటే చాలా కష్టం అని అతనికి తెలుసు. ఒకరోజు, రాజు ఒక మహామంత్రితో కలిసి ఈ సమస్య గురించి చర్చించాడు. మంత్రిగారు, ఒకసారి రాజు, ప్రజలు కలసి పనిచేస్తే మాత్రమే మనం మంచి ఫలితాలు పొందగలము అని చెప్పారు. ఈ కథ ద్వారా సోమన్న రాక్షసునికి చెప్తున్న సారాంశం, ఒకరిపై నమ్మకం ఉంచాలి. ఇతరులను కష్టపెట్టకుండా సహకారంతో పని చేస్తే, అది అందరికీ మంచిదే అని చెప్పాడు.
సోమన్న చెప్పిన కథ రాక్షసుని హృదయాన్ని కదిలించింది. అతను బ్రాహ్మణుడి తెలివి, ధైర్యాన్ని మెచ్చుకొని, నీ కథ నిజంగా అద్భుతం. నీ తెలివితేటలకి మెచ్చుకోవాలి. నీ మంచితనం నాకు నచ్చించింది. నిన్ను వదిలేస్తాను, అని అన్నాడు. అంతేకాదు, రాక్షసుడు తన స్వభావాన్ని మార్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఇక్కడకు వచ్చే ఇతరులపై దాడి చేయకుండా వారిని సురక్షితంగా ఉండనిస్తాను. నీవు నా హృదయాన్ని మార్చిన వ్యక్తివి, అని సోమన్నకు చెప్పాడు. సోమన్న రాక్షసుని మాటలు విని ఆనందపడి, అతనికి ధన్యవాదాలు చెప్పి, సురక్షితంగా ఆ అడవిని దాటాడు. తన తన ఊరికి తిరిగి వచ్చాక, ఆ అడవిలో రాక్షసుడు మారిపోయాడని అందరికి తెలియజేశాడు. ఈ సంఘటన ద్వారా సోమన్న తన మంచితనంతో, తెలివితో, ధైర్యంతో ఒక రాక్షసుడిని కూడా మంచి మనిషిగా మార్చగలిగాడు. కథ సారాంశం. ఈ కథ మనకు జీవితంలో కొన్ని ముఖ్యమైన పాఠాలను చెబుతుంది. ఒకటి. ధైర్యం మరియు నిగ్రహం మనలను ఎంతటి కష్ట పరిస్థితులనైనా దాటించగలవు. రెండు. తెలివితేటలతో కూడిన మంచి మాటల ద్వారా ఎవరినైనా మార్చడం సాధ్యమే. మూడు. మన మంచితనం ప్రపంచానికి మార్గదర్శకంగా ఉంటుంది. సోమన్న రాక్షసుని కలిసిన ఈ కథ, సత్యం, ధర్మం, తెలివితేటలతో సమస్యలను ఎలా ఎదుర్కోవాలో మనకు మిగిల్చిన బహుమతిగా నిలిచింది.
ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe.